హాయ్ ఫ్రెండ్స్, మనం విద్యా దృక్పథాలలోని విద్య అర్థం నిర్వచనాల నుంచి మనము ఇప్పుడు బిట్స్ చూద్దాం. వ్యక్తిని పరిపూర్ణమైన మూర్తిమత్వం రూపకల్పన చేయుట ద్వారా మంచి వ్యక్తిగా రూపుదిద్దుటకు తోడ్పడునది విద్య అని నిర్వచించింది. వ్యక్తిని పరిపూర్ణమైన మూర్తిమత్వ రూపకల్పన చేయుట ద్వారా మంచి వ్యక్తిగా రూపుదిద్దుటకు తోడ్పడునది అని నిర్వచించింది ఎవరు? వివేకానందుడా, రాధాకృష్ణనా, ప్లేటోనా, గాంధీనా? గాంధీ. గాంధీ ఫ్రెండ్స్. వ్యక్తిని పరిపూర్ణమైన మూర్తిమత్వ మంచి వ్యక్తిగా అని ఈ మూడు మాటలు వచ్చినాయి అంటే ఖచ్చితంగా మనము నిర్వచనంలో గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి నిర్వచనాలు చాలా ఉన్నాయి కాబట్టి మనము ఇట్లా బండ గుర్తు పెట్టుకుంటేనే మనం స్పాట్లో గుర్తించగలుగుతాం, ఈజీగా చేయగలుగుతాం బిట్స్ అనేవి. ఆత్మ ఎదుగుదలకు సహాయపడేదే విద్య. ఉపనిషత్తులు, వివేకానంద, అరవిందుడు, గాంధీ. ఆత్మ ఎదుగుదలకు, ఆత్మ ఎదుగుదలకు, ఆత్మ అరవిందుడు గుర్తుపెట్టుకోండి. అరవిందుని యొక్క ఆత్మని గుర్తుపెట్టుకోండి. ఆత్మ అని కనిపిస్తే చాలా అరవిందుడు అని పెట్టేయండి ఫ్రెండ్స్. ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యకరమైన మనస్సు నింపడమే విద్య అని అన్నది ఎవరు? అరిస్టాటిల్. దృఢమైన శరీరంలో దృఢమైన మనస్సు అనేది కూడా అరిస్టాటిల్, అరిస్టాటిల్ అనమాట. వ్యక్తి పరిపూర్ణ వికాసం పురోగతి పొంది ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం ఇవ్వగలిగేదే విద్య అని పేర్కొన్నది రవీంద్రనాథ్ ఠాగూర్, మహాత్మా గాంధీ, వివేకానంద, అరవిందుడు. ఆత్మ అని కనిపిస్తే అరవిందుడు అని పెట్టమని చెప్పాను. మహాత్మా గాంధీ పరిపూర్ణమైన మూర్తిమత్వం కనిపించిన మంచి వ్యక్తిగా కనిపించినా కూడా మహాత్మా గాంధీ అని పెట్టేయండి. రవీంద్రనాథ్ ఠాగూర్కి కూడా మనము ఒక గుర్తు పెట్టుకోవచ్చు. సమస్యల పరిష్కారం అని ఏ దాంట్లో ఏ నిర్వచనంలో కనిపించినా కూడా మనము రవీంద్రనాథ్ ఠాగూర్గా చెప్పుకోవచ్చు. రవీంద్రనాథ్ ఠాగూర్. ఇంకా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అంతే. ఇంకా సమస్యల పరిష్కారం అని కనిపిస్తే కథ రవీంద్రనాథ్ ఠాగూర్ ఎక్కడున్నా అది పెట్టేసేయండి. ఇంకా మనిషిని మనిషిగా తయారు చేసేదే విద్య అని చెప్పింది ఎవరు? Pestalozzi, Emerson, Rousseau, Erikson. ఎవరు మనిషిని మనిషిగా తయారు చేసేదే విద్య అని చెప్పింది ఎవరు? మనకి రూసో. మనిషిని మనిషిగా తయారు చేసింది. ఇతను ప్రకృతివాది. ఇతను రాసిన గ్రంథం వచ్చేసి ఎమిలీ ఫ్రెండ్స్. ఎమిలీ గ్రంథకర్త ఎవరు అని అంటే రూసోగా చెప్పవచ్చు. ఎమిలీ గ్రంథకర్త.
ఎమిలీ గ్రంథకర్త రూసోగా చెప్పుకోవచ్చు మనం. ప్రతి మనిషిలో దైవాంశ పరిపూర్ణంగా ఉంటుంది. దానిని వెలికి తీయడానికి విద్య అని, దానికి వెలికి తీయడమే విద్య అని పేర్కొంది ఎవరు? అరవిందుడు, దయానంద సరస్వతి, యజ్ఞవల్కుడు, వివేకానందుడు. ప్రతి మనిషిలో దైవాంశ పరిపూర్ణంగా ఉంటుంది. దైవాంశ అనేది పరిపూర్ణంగా ఉంటుంది. దాన్ని వెలికి తీయడమే విద్య అని పేర్కొంది ఎవరు? వివేకానందుడు. మనం ఎలా అయినా ఇంకా దైవాంశ పరిపూర్ణం అని వచ్చిందంటే ఇంకా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, వివేకానందుడు అనేసి. నెక్స్ట్ ఇందులో ఒక 30 క్వశ్చన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అవి చూద్దాం మనము. మనుషుల్లో అంతర్గతంగా ఉన్న దైవాంశ పరిపూర్ణతను వ్యక్తం చేయడమే విద్య అని నిర్వచించింది. మనుషుల్లో అంతర్గతంగా ఉన్న దైవాంశ పరిపూర్ణతను వ్యక్తం చేయడమే విద్య అని నిర్వచించింది వివేకానందుడు. ఇక్కడ ఏమొచ్చింది? దైవాంశ పరిపూర్ణత. ఇంతకుముందు క్వశ్చన్లోనే 6th క్వశ్చన్లో చెప్పుకున్నాం. దైవాంశ పరిపూర్ణత అని కనిపిస్తే ఖచ్చితంగా వివేకానందుడు అని పెట్టేయండి. ఇంకా అదొక గుడ్డు గుర్తులాగా, ఇంకేం ఆలోచించకండి. ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్టుగా ఉండేది అసలైన విద్య అని పేర్కొన్నది Kothari friends. Aristotle, Zakir Hussain, John Dewey, Kothari. Kothari. ప్రజల అవసరాలు ఆశయాలు ఎక్కడ కనిపిస్తుందో నిర్వచనాలలో అది మనకి కొఠారిగా గుర్తుపెట్టుకోండి. ఇవి షార్ట్ కట్స్ ఫ్రెండ్స్. జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారం చూపించేదే విద్య. జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారం చూపించేదే విద్య. సమస్యలకు మనం ఇంత ముందుగా చెప్పుకున్నాం కదా, సమస్యలకు జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారం చూపించేదే విద్య అని పేర్కొంది జిడ్డు కృష్ణమూర్తి. రవీంద్రనాథ్ ఠాగూర్, సర్వేపల్లి రాధాకృష్ణ, జిడ్డు కృష్ణమూర్తి. జిడ్డు కృష్ణమూర్తి ఫ్రెండ్స్. ఇక్కడ ఉంటుంది ఇది. పెర్విన్ థామ్సన్ రోస్, కొమేనియన్. జీవితంలో ఎదురయ్యే సమస్యలు తట్టుకోగల సామర్థ్యం గల మనస్సు. ఇక్కడ కంప్లీట్గా ఇవ్వలేదు, అయినా కూడా జీవితంలో వచ్చే సమస్యలు అని గుర్తుపెట్టుకోండి. వ్యక్తి పరిపూర్ణ వికాసం పురోగతి పొంది ఎదురయ్యే సమస్యల పరిష్కారం ఇవ్వగలిగేది అని వస్తే రవీంద్రనాథ్ ఠాగూర్. అదేవిధంగా మనకున్న సమస్యలన్నీ అని వస్తే రవీంద్రనాథ్ ఠాగూర్. జీవితంలో వచ్చే సమస్యల పరిష్కారం చూపించేది విద్య అని అన్నది ఎవరు? జిడ్డు కృష్ణమూర్తిగా గుర్తుపెట్టుకోండి.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ. శిశువు అభివృద్ధి అనేది జీవితాంతం కొనసాగే ప్రక్రియ అని పేర్కొన్న వ్యక్తిని గుర్తించండి. Jiddu Krishnamurti, Zakir Hussain, Rousseau, Comenius. Zakir Hussain, Zakir Hussain friends. శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ జాకీర్ హుస్సేన్. సంతోషం బాధను సరిసమానంగా పొందగలిగే సామర్థ్యం కలిగించేదే విద్య అని పేర్కొన్నది ప్లేటో. ఇప్పుడు ప్లేట్ ఉందనుకోండి, సగమేమో సంతోషం సగమేమో బాధ అనుకోండి, సగం దుఃఖం సగం సంతోషం, అట్లా అట్లా అనుకోండి, ఈజీగా గుర్తుంటుంది. ప్లేట్ ఇది ప్లేటో అట్లా. పరిణతి చెందిన వారు పరిణతి చెందని వారిపై చూపే ప్రభావమే విద్య అని పేర్కొన్నది రెడిన్. పరిణతి చెందిన వారు పరిణతి చెందిన వారి, నేను అంటే ఇప్పుడు ఒక రన్నింగ్ పోటీ పెట్టారనుకోండి, ఆ రన్నింగ్ పోటీలో బాగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఉన్నారు అంటే దాంట్లో పరిణతి చెంది ఉన్నవారు అనమాట. అసలు ప్రాక్టీస్ చేయని వాళ్ళు ఏమంటారు? రెడీనా, నేను ఈ పోటీకి సిద్ధంగా ఉన్నాను అని చెప్తారు. అట్లా గుర్తుపెట్టుకోండి, అట్లా ఏదో సరదాగా. పరిణతి చెందిన వారు పరిణతి చెందని వారిపై చూపే ప్రభావమే విద్య అని పేర్కొన్నది రెడిన్. సంపూర్ణ జీవితానికి సమయత్తపరచడమే విద్య అనే విద్యను నిర్వచించింది. సంపూర్ణ జీవితానికి సమయత్తపరచడమే విద్య అని విద్యను నిర్వచించింది Spencer, Herbart, Rousseau, John Dewey. ఎవరు? స్పెన్సర్. జీవితం సంపూర్ణంగా ఉండాలి అంటే ఏం చేయాలి? స్పెండ్ చేయాలి టైం. జీవితంలో కొంచెం టైం కూడా మన కోసం మనం స్పెండ్ చేసుకోవాలి సంపూర్ణ జీవితం సరిగ్గా ఉండాలంటే. సమయాన్ని ఏం చేస్తాం? సమయత్తపరచడమే విద్య. సమయాన్ని ఏం చేస్తాం? స్పెండ్ చేస్తాం. వ్యక్తిలోని ఆలోచన శక్తిని పెంపొందించడమే సరైన విద్య అని పలికినది. వ్యక్తిలోని ఆలోచన శక్తిని పెంపొందించడమే సరైన విద్య అని చెప్పింది ఎవరు? డెకార్డ్. డెకార్డ్. ఆలోచన శక్తిని పెంపొందించేదే సరైన విద్య అని చెప్పింది డెకార్డ్. వ్యక్తిలోని ఆలోచన శక్తిని పెంపొందించేది సరైన విద్య అని పలికినది డెకార్డ్. ఎలా అయినా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఈ నిర్వచనాల నుంచి మాత్రం ఖచ్చితంగా ఒక బిట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్, నైతిక విలువలు ఆదర్శాలు గల సత్ప్రవర్తనను బోధ చేసేదే విద్య. నైతిక విలువలు ఆదర్శాలు గల సత్ప్రవర్తనను బోధ చేసేదే విద్య. Pestalozzi, Herbart, Spencer, Comenius.
హెర్బార్ట్. హెర్బార్ట్ నైతిక విలువలు, ఆదర్శాలు అని వస్తే హెర్బార్ట్ గుర్తుంచుకోండి. ఇంకా తన పరిసరాలు నియంత్రించగలిగి తన అవకాశాలు అందిపుచ్చుకోగలిగే విధంగా వ్యక్తి సకల శక్తి సామర్థ్యాలు వికాసం చెందించేదే విద్య అని విద్యను తనదైన శైలిలో నిర్వచించింది ఎవరు? Froebel, Herbart, John Dewey, Kothari. ఎవరు? John Dewey. పరిసరాలు నియంత్రించగల తన అవకాశాలను అందిపుచ్చుకోగలిగే వ్యక్తి సకల శక్తి సామర్థ్యాల వికాసం చెందించేదే విద్య అని పేర్కొంది జాన్ డ్యూయి. మనసును నియంత్రించడమే విద్య. మనసుని నియంత్రించడమే విద్య అని విద్యను నిర్వచించింది ఎవరు? ఎమర్సన్. మనసు నియంత్రణలో ఉండకపోతే, అంటే మైమర్చిపోతే ఏదో ఒకటి జరిగిపోతుంది అనేది అట్లా గుర్తుపెట్టుకోండి ఏదో సరదాగా. తప్పుని తరిమి సత్యాన్ని అన్వేషించడమే విద్య. Pestalozzi, Plato, Socrates, Comenius. సత్యం అని వస్తే గుర్తుపెట్టుకోండి సోక్రటీస్ అని. సోక్రటీస్. మానవుడు నిర్మలంగా ఉండడానికి మార్గం చూపించేదే విద్య, లేదా జీవిలో ఆవరించి ఉన్నదాన్ని వివర్తనం చేసేదే విద్య. రూసో, కొమీనియన్, ఫ్రోబెల్, ఎమర్సన్. <laughs> ఇది విమర్సన్ అని పడింది, యాక్చువల్ అయితే ఎమర్సన్. మానవుణ్ణి నిర్మలంగా ఉండడానికి మార్గం చూపించేదే విద్య, లేదా జీవిలో ఆవరించి ఉన్నదాన్ని వివర్తనం చేసేదే విద్య అని తెలియజేసింది ఫ్రోబెల్. సహజమైన, సుశీలమైన, ప్రగతిశీల వికాసాన్ని కలిగించేది విద్య అని విద్యను నిర్వచించింది ఎవరు? సహజ, సుశీల, ప్రగతిశీల అని వస్తే మనకి పెస్టాలజీ గుర్తొచ్చేయాలంతే. ఇంకా పెస్టాలజీ. విద్య అనే పదం మనకి విద్ అనే సంస్కృత పదం నుండి వచ్చింది. విద్ అనగా ముందుకు నడవడం, తెలుసుకోవడం, దారి చూపడం, ఆలోచించడం. మనకు చాలా కన్ఫ్యూజ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇట్లాంటి బిట్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. చాలా చాలా కన్ఫ్యూజ్ అవుతాము. బాగా పర్టికులర్గా మనము విద్య గురించి తెలుసుకోవాలి ఫ్రెండ్స్. విద్య అనే పదం విద్ అనే సంస్కృత పదం నుండి వచ్చింది. విద్ అనగా ఏంటి? ముందుకు నడవడమా, తెలుసుకోవడమా, దారి చూపడమా, ఆలోచింపచేయడమా? తెలుసుకోవడం. విద్య అనేది తెలుసుకోవడం. ఎడ్యుకేషన్ అనే పదం ఎడ్యుకేర్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. లాటిన్ భాషలో ఎడ్యుకేర్ అనగా ఏంటి? ఎడ్యుకేర్ మేల్కొల్పడం, జ్ఞానాన్ని అందించడం, దారి చూపడం, వృద్ధిలోకి తేవడం. ఎడ్యుకేర్ అంటే మనకి వృద్ధిలోకి తేవడం, వృద్ధిలోకి తేవడం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో విద్యకు సమానమైన పదాలు గుర్తించండి. తెలుసుకోవడం, వికసింపచేయడం, వృద్ధిలోకి తేవడం, ముందుకు నడవడం, దారి చూపడం. మనకు తెలిసి తెలుసుకోవడం వస్తుంది, వృద్ధిలోకి తేవడం కూడా వస్తుంది.
వికసింప చేయడం, దారి చూపడం కూడా వస్తుంది, ముందుకు నడవడం కూడా వస్తుంది. అంటే అన్నీ కరెక్టే అన్నమాట. తెలుసుకోవడం, వికసింప చేయడం, వృద్ధిలోకి తేవడం, ముందుకు నడవడం, దారి చూపడం. ఈ క్రింది వానిలో విద్యకు సమానమైన పదాలు అని అన్నారు. తెలుసుకోవడం అన్నా, వికసింప చేయడం అన్నా, వృద్ధిలోకి తేవడం అన్నా, ముందుకు నడపడం అన్నా, దారి చూపడం అన్నా అంతా ఒకటే. నెక్స్ట్ వచ్చేసి విద్యను శిక్ష అని కూడా అంటారు. శిక్ష అనే పదం శాస్ అనే సంస్కృత పదం నుండి వచ్చింది. శాసనగా ఏంటి? బోధించడం, నేర్పుట, నియంత్రించుట మరియు క్రమశిక్షణలో పెట్టడం. బోధన, నియంత్రణ, దండన. బోధన విద్యను అందించడం, బోధన మరియు వికసింప చేయటం. మనకు శాస్ అనే సంస్కృత పదం నుండి వచ్చిన శాస్ అనగా ఏంటి అంటే బోధించడం, నేర్పుట, నియంత్రించుట మరియు క్రమశిక్షణలో పెట్టుట. మోక్ష సాధనకు దారి తీసేదే విద్య అని విద్యను నిర్వచించింది వేదాలు, శంకరాచార్యులు, ఉపనిషత్తులు, భగవద్గీత. మనకు మోక్ష సాధన, మోక్ష సాధన అన్న విముక్తి అని కనిపిస్తే కథం, సెకండ్ థాటే లేదు, ఉపనిషత్తుల దగ్గరికి వెళ్ళిపోండి ఇంకా ఎక్కడుందో చూసి. దుఃఖాన్ని నివారించడం విద్య అని విద్యను నిర్వచించింది ఎవరు? ఉపనిషత్తుల, జైన మతమా, భగవద్గీత, గౌతమ బుద్ధుడా? దుఃఖం అనే పదం కనిపిస్తే గౌతమ బుద్ధుడే ఫ్రెండ్స్, ఇంకంతే. ఇంకా ఆత్మ సాక్షాత్కారమే విద్య అని విద్యను నిర్వచించింది దయానంద సరస్వతి, శంకరాచార్యులు, భగవద్గీత, ఋగ్వేదం. ఆత్మ సాక్షాత్కారమే విద్య అని విద్యను నిర్వచించింది ఎవరు? శంకరాచార్యులు. శంకరాచార్యులు. శీల నిర్మాణమే విద్య అని విద్యను నిర్వచించింది ఉపనిషత్తులు, శంకరాచార్యులు, భగవద్గీత, దయానంద సరస్వతి. దయానంద సరస్వతి శీల నిర్మాణమే విద్య అని పేర్కొన్నది దయానంద సరస్వతి. మనిషిని నిస్వార్థునిగా తయారు చేసేది విద్య. విద్య అన్న తత్వశాస్త్రం, మనిషిని నిస్వార్థునిగా తయారు చేసేది విద్య అన్న తత్వశాస్త్రం ఏది? భగవద్గీత, ఉపనిషత్తులు, ఋగ్వేదం, బౌద్ధ సిద్ధాంతం. ఏంటిది? మనిషిని నిస్వార్థునిగా తయారు చేసేది విద్య అని అన్నది ఋగ్వేదం. నిస్వార్థం ఋగ్వేదం.
భారతదేశంలో మొదటి లిఖిత గ్రంథం ఋగ్వేదం ఏ లిపిలో రాయబడింది? ఇది ఆల్మోస్ట్ నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. లిపి అంటే దేవనాగర లిపిలో రాయబడింది. ఏ భాషలో ఉంది అని అంటే సంస్కృత భాషలో ఉంది. సంస్కృత భాషలో ఉంది లిపి దేవనాగర లిపి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో విద్య యొక్క అర్థం, నిర్వచనాల గురించి మనము కొన్ని బిట్స్ చూసాం ఫ్రెండ్స్. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Yashwanth Study Circleలో ఇంకా చాలా చాలా ముందు ముందు చాలా వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి, డిఎస్సి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి. Thank you friends, thank you so much.